హరే సర్వోత్తమ వైవే జీవోత్తమ ఆలయ దర్శనానికి స్వాగతం. ఈరోజు మనం ఎమ్మిగనూరు నుంచి మంత్రాలయం వెళ్ళు మార్గంలో హాలహర్వి అనే ఒక గ్రామం నందు శ్రీ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామివారి పురాతనమైన ఆలయానికి విచ్చేస్తున్నాము. Aalaya Dharshanam చరిత్ర గురించి తెలుసుకుందాము రండి.
భారతదేశంలో మొట్టమొదటిసారి యంత్రోద్ధారక ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించింది శ్రీ వ్యాసతీర్థుల స్వామివారు. ఆ ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని హంపీ నగరంలో నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎమ్మిగనూరు మంత్రాలయం మధ్య మార్గంలో హాలహర్వి అనే గ్రామంలో శ్రీ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామివారి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయాన్ని శ్రీపాదరాజరు లేదా శ్రీ వ్యాసతీర్థుల స్వామివారు ప్రతిష్ఠించి ఉండొచ్చని ఈ ఆలయ అర్చకులు తెలిపారు. ఎవరైనా సరే గ్రహదోషాలు, నరదృష్టి, భూత ప్రేత పిశాచాల వల్ల ఇబ్బంది పడుతుంటే శ్రీ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామివారిని దర్శించుకొని ఆయనను సేవిస్తే ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న స్వామివారు శ్రీ లక్ష్మీ సమేత వీరనారాయణ స్వామివారు. ఇక్కడ వీరనారాయణ స్వామివారు ఖడ్గాన్ని ధరించి మనకు దర్శనమిస్తున్నారు. మనం మనసులో ఒక కోరిక అనుకొని శ్రీ యంత్రోద్ధారక ఆంజనేయ స్వామివారి స్తోత్రాన్ని రోజుకు 3 సార్లు 6 నెలల పాటు జపిస్తే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక్కడ యంత్రం మధ్య భాగంలో ఆంజనేయ స్వామివారు ఉండటం వలన యంత్రోద్ధారక ఆంజనేయ స్వామివారుగా పిలువబడుతున్నారు. ఈ ఆలయం 500 సంవత్సరాల నుంచి 700 సంవత్సరాల మధ్యలో నిర్మించబడిందని ఈ ఆలయం ప్రధాన అర్చకుల వారు మనకు తెలిపారు. ఈ ఆలయం 15 సంవత్సరాల క్రితం స్వామివారికి ఎలాంటి పూజలు లేక కలుపు మొక్కలతో, వృక్షాలతో నిండిపోయి ఉంది. తరువాత ఇప్పుడున్న ప్రధాన అర్చకుల వారు ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయాన్ని గుర్తించి దాన్ని శుభ్రం చేసుకుని తన సొంత ఖర్చులతో స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో ప్రతినిత్యం స్వామివారిని సేవిస్తూ వచ్చారు. వర్షాకాలంలో ఈ ఆలయం లోపలి భాగంలో మొత్తం నీరు కారుతూ ఉంది. ఈ ఆలయాన్ని పునరుద్ధరించాలని ప్రధాన అర్చకుల వారు సంకల్పించారు. ఈ ఆలయం పునరుద్ధరణకు సహాయం చేయదలిచిన వారు కింద ఇచ్చిన నంబరుకు సంప్రదించవలను. హరే శ్రీనివాస.
శ్రీ యంత్రోద్ధారక హనుమంత స్తోత్రం. నమామి దూతం రామస్య సుఖదం చ సురద్రుమం పీనవృత్త మహాబాహు సర్వశత్రునివారణం నానారత్న సమాయుక్తం కుండలాది విరాజితం సర్వదాభీష్టదాతారం సతాం వైదృఢమాహవే. వాసినం చక్రతీర్థస్య దక్షిణస్థగిరౌ సదా తుంగాంబోధితరంగస్య వాతేన పరిశోభితే నానాదేశగతైసిద్భిः సేవ్యమానం నృపోత్తమై ధూపదీపాది నైవేద్య పంచక్యాద్వైశ్య శక్తితః భజామి శ్రీహనుమం తం హేమకాంతి సమప్రభం వ్యాసతీర్థయతీంద్రాణం పూజితాం ప్రణతానతః. త్రివారం యః పఠే నిత్యం స్తోత్రం భక్త్యా ద్విజోత్తమః వాంఛితం లభతే భీష్టం షణ్మాసాభ్యంతరకులుం పుత్రాది లభతే పుత్రం యశార్థి లభతే యశః విద్యార్థి లభతే విద్యం ధనార్థి లభతే ధనః. సర్వజామంస్తు సందేహ హరిః సాక్షి జగత్పతిః యః కరోత్యస్త్ర సందేహం స యాతి నరకం ధ్రువః. ఇది శ్రీ వ్యాసరాజ విరచిత యంత్రోద్ధారక హనుమంత స్తోత్రం సంపూర్ణం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మం తరుణారి ప్రవస్తం రామదూతం నమామ్యం. ఈ టెంపుల్ 400 సంవత్సరాల కిందట నుంచి ఉంది. ఇది విజయనగరాల సామ్రాజ్యం కాలం నుంచి ఉందని కొంతమంది చెప్తున్నారు. కానీ మాకనుకు తెలియదు. మేము దీన్ని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే ఈ టెంపుల్ శ్రీపాదరాయలు చేసినాడా ప్రతిష్ట విగ్రహాన్ని, లేకుంటే వ్యాసరాయలు ప్రతిష్ఠ చేసినాడా అనేది మనకు తెలియదు. అది దీని మీద సెర్చ్ జరుగుతూ ఉంది. ఒకవేళ అది తెలిస్తే ఇది పర్టికులర్గా ఎవరు ప్రతిష్ఠ చేసిన అనేది మనకు తెలిసిపోతుంది. మేము ఇక్కడ కొన్ని పూజా కార్యక్రమాలు నడుపుతున్నాము. శ్రీరామనవమి, మధ్వనవమి, హనుమద్వ్రతము, కార్తీక దామోదర వ్రతము కార్తీక మాసంలో, ఇంకోటి ప్రతి నెల మన రుద్రహోమం చేస్తాం ఇక్కడ ప్రతి నెల. ఈ టెంపుల్కి నేను 6 సంవత్సరాలు అయింది నేను పూజారిగా ఉన్నాను. తర్వాత ఇంతకుముందు మా తమ్ముడు చేస్తూ ఉండే, వాడు పోయిన తర్వాత నేనే చేస్తున్నాను. ఇది 14 సంవత్సరాలు అయింది ఈ టెంపుల్ అభివృద్ధి తీసుకొచ్చి. ఇంతకుముందు ఏం లేదు, ఈ టెంపుల్ అంతా ఎవరు దీంట్లో రానికే భయపడుతుండ్రి. అన్ని చెట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఇంతవరకు మేము ఏదో అభివృద్ధి దశ తీసుకొస్తున్నాము. ఇది కూడా కొద్దిగా టెంపుల్ కూడా పునరుద్ధరణ చేయాలని అనుకుంటున్నాము. ఇది భగవంతుని సహకారం కావాలని, అందరి సహకారం కావాలని అనుకుంటున్నాము. ఇది ఎంతవరకు వస్తుందో చూడాలి మేము. అది హరే శ్రీనివాస.